ఈ సంవత్సరం మనం స్వామివారికి రామమందిరం స్థాపన చేసి మన దేశంలో స్వామివారు మన దేశంలోకి అడుగు పెట్టాడు. అలాంటి పవిత్రమైన ఈ సంవత్సరంలో వస్తున్న శ్రీరామనవమి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. So నేను బాగున్నాను, మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో ఏంటి అంటే Sriramanavami special video. So Sriramanavami special puja రెమెడీని ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను. చాలా అంటే చాలా అద్భుతమైన ఫలితాలు కలిగే అద్భుతమైన గడియల్లో శ్రీరామచంద్రమూర్తి ఎల్లవేళలా ఈ సంవత్సరం అంతా మనకి శుభ ఫలితాలు ఇవ్వాలంటే ఎలా పూజ చేసుకోవాలి, ఏమేం వస్తువులు కావాలి, ఎప్పుడెప్పుడు చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ శ్రీరామనవమి రోజు మీకు వీలు కానట్లయితే ఎనీ సాటర్డే కానీ వెడ్నెస్డే కానీ లేదంటే శ్రవణ నక్షత్రం రోజు కూడా ఈ పూజా రెమెడీ చేసుకోవచ్చు. ముఖ్యంగా కావలసిన వస్తువులు మనకి పానకం, వడపప్పు అనేది ఇంపార్టెంట్గా ఉండాలి. అలాగే మనం ఇక్కడ శ్రీరామ రక్ష కంకణాలు అనేది తయారు చేసుకుంటున్నాము. పచ్చకర్పూరము, మల్లె పువ్వులతో స్పెషల్గా అర్చన అనేది చెయ్యాలి. ఎందుకు అంటే మనకి ఇప్పుడైతే నవరాత్రుల్లో జరుగుతోంది కదా, చివరి రోజు ఇటు అమ్మవారిని అటు శ్రీరామచంద్రమూర్తిని కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఇంకా మనకి రెమెడీలో ముఖ్యంగా పన్నీటి వత్తులు రెడీ చేసి ఉంచుకోండి. అలాగే 2 దీపకుందులు, నేతి దీపాలు రెడీ చేసుకోవాలి. రెమెడీలో మనకి ముఖ్యంగా పచ్చకర్పూరము అలాగే పన్నీరు అనేది జవ్వాదు కూడా ఉన్నట్లయితే యూస్ చేసుకోండి. పసుపు, కుంకుమ, ఇంకా పూజా సామాగ్రి అన్ని కూడా ఉంచుకోవాలి. అలాగే ఫ్రూట్స్, కొబ్బరికాయ అన్ని కూడా మనం పూజకి ఏమేమి యూస్ చేస్తామో ఇంట్లో పండుగలు వచ్చినప్పుడు నైవేద్యాలన్నీ కూడా ఇంపార్టెంట్ నైవేద్యం మనకి వడపప్పు పానకము అనేది ఖచ్చితంగా ఉండాలి. పానకము ఎట్టి పరిస్థితుల్లోనూ లేకుండా ఉండకూడదు. పన్నీరు వత్తులు కూడా మనం స్పెషల్లో ఇక్కడ లక్ష్మీ కటాక్షానికి కూడా పూజ చేయబోతున్నాం. ఎందుకు అంటే నవరాత్రుల్లో మనకి చివరి రోజు లలితాదేవికి స్పెషల్గా మల్లె పువ్వులతో అర్చన చేయొచ్చు. లేదంటే మీరు లక్ష్మీదేవి శ్రీరామచంద్రుని పక్కన లక్ష్మీదేవిగా సీతమ్మ ఉంటుంది కాబట్టి ఆమెకు కూడా మీరు అర్చన అనేది చేయొచ్చు. లక్ష్మీ కటాక్షానికి ఖచ్చితంగా చెయ్యాలి కూడా. అలాగే గణపతి పూజ ముందుగా స్టార్ట్ చేసిన తర్వాతే మిగిలిన పూజా ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ చేయాలి. వినాయకునికి మనము తలపైన భాగంలో కుంకుమ బొట్టు అనేది పెట్టినట్లయితే అది గణపతి ప్రతిరూపం అవుతుంది. ఎనీ ఫ్రూట్స్ జస్ట్ ఇది మీకు చూపించడానికి చేసి చూపిస్తున్నాను కాబట్టి ఇలా సింపుల్ గా అయినా చెయ్యొచ్చు, గ్రాండ్ గా కూడా చేసుకోవచ్చు. ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు పూజ అనేది చేసుకోవచ్చు. మనకి ఇంపార్టెంట్ అనేది గడియలు.
అమోఘమైన గడియలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది మిస్ అయ్యారంటే మళ్ళీ ఇలాంటి సమయం అనేది సంవత్సరానికే వస్తుంది. మనకి అర్లీ మార్నింగ్ టైంలో 3 గంటల నుంచి 4:30 లేదు 5:30 గంటల మధ్యలో వ్యవధిలో వచ్చే ఆ అమృత గడియలు అనేది ఎవ్వరూ కూడా పూజలు చేసేవాళ్ళు మిస్ చేసుకోకండి. ఆ సమయంలో మీకు ప్రత్యేకమైన లక్ష్మీ కటాక్షానికి మల్లె పువ్వులతో పన్నీరు, పచ్చకర్పూరము, జవ్వాదు కలిపి లక్ష్మీదేవికి కానీ లలితాదేవికి కానీ అర్చన అనేది చేసుకోండి స్పెషల్గా. ఇక అలాగే మనకి సంవత్సరం అంతా కూడా రక్షా కవచమై రక్షించే రామరక్ష కంకణాలు ఎలా తయారు చేసుకోవాలి అనేది మనకి ఇక్కడ చూపిస్తున్నాను. మనకి దారం, పత్తి దారం అనేది ఆల్రెడీ 3 లేయర్స్లో ఉంటాయి కదా, వాటిని 9 లేయర్స్ వచ్చేలాగా మనము 3 పేర్లు వేసుకున్నామంటే మనకి 9 లేయర్స్ అనేది వస్తుంది. దాంట్లో మనము 9 ముడులు వేసి తయారు చేసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ మనం యూస్ చేసే పసుపు, ఈ కాటన్కి మనము పసుపు యూస్ చేస్తాం కదా, అది వచ్చి మనము షాప్లో తెచ్చిన దానికంటే కూడా ఇంట్లో మనం గౌరీ పూజలో కానీ లేదంటే దీపావళి టైంలో అలా మనము అమ్మవారికి అర్చన చేసింటే పసుపు ఉంటుంది కదా, పసుపు కొమ్ములు, దాన్ని మనము మెత్తగా చేసి పౌడర్ చేసి ముందుగా రెడీ చేసుకొని ఉన్నట్లయితే, ఆ పసుపు ఉన్నట్లయితే అది చాలా శ్రేష్టమైనది, అది యూస్ చేయండి. లేనట్లయితే నార్మల్ పసుపు అయినా కూడా ఏ రెండింట్లో ఏదైనా కూడా యూస్ చేయొచ్చు. ఉన్నట్లయితే అలా ఇంట్లో తయారు చేసిన పసుపు చాలా శ్రేష్టమైనది. దాంట్లో మనము ఈ దారాలన్నిటినీ కూడా తడుపుకోవాలి. కొద్దిగా రోజ్ వాటర్ మిక్స్ చేసి దాంట్లో మనము దారం తడుపుకొని ఆ దారంతో మనము 9 ముడులు వేయాలి. మీకు అందరికీ క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. చాలా పవర్ఫుల్, జాగ్రత్తగా 1కి 2 సార్లు చూసి వీడియో, ఆ గడియలు అనేది ఒక్క పొరపాటును కూడా మిస్ చేయకండి. మీరు చేసే పూజ మనం ఎంత గ్రాండ్గా చేశాము అనే దానికంటే కూడా ఆ గడియల్లో చేశామా లేదా అనేదే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ దారానికి మనము 9 ముడులు వేయాలి. ప్రతి ముడి వేసేటప్పుడు కూడా మనము ఆ గడియల్లో వేసినట్లయితే ఇంట్లో మీరు సంవత్సరానికి అయ్యే అంత దారాలు ఒకేసారి కూడా రెడీ చేసి ఉంచుకోవచ్చు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ప్రతి ముడికి ఈ మంత్రాన్ని జపం చేస్తూ మీరు ముడి అనేది వేసుకోవాలి. ప్రతి ముడికి 9 ముడులకి కూడా 9 సార్లు శ్రీరామ జయ రామ జయ జయ రామ అని.
ఎర్లీ మార్నింగ్ ముహూర్తం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ టైంలో మీరు ఇంత మాత్రం సిద్ధం చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు నైవేద్యం సమర్పయామి అని ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయై నమః. మొత్తం అలా అష్టోత్తరాలంతా కూడా చదివేసిన తర్వాత ఇప్పుడు మీరు రామరక్షా స్తోత్రాన్ని చదువుకోవాలి. సో రామనామము రామ బాణము కలిసినంత అద్భుతమైన శక్తి మన కంకణానికి రావాలంటే ఈ రామరక్షా స్తోత్రాన్ని మీరు ఎన్నిసార్లు పఠిస్తే అంత శక్తి వస్తుంది. మనకి సంవత్సరానికంతా తగినంత కంకణాలు చేసుకొని మీరు ఆ రోజే కూడా సిద్ధం చేసుకోవచ్చు. ఇలాంటి కంకణాలు ఎన్నైనా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి మార్నింగ్ అనేది టైం ఇంపార్టెంట్. ఆ టైంలో పూజ అనేది జరిగిపోవాలి. సో తప్పనిసరిగా అప్పుడప్పుడు కూడా మీరు చేతికి కంకణం కట్టుకున్న తర్వాత కూడా ఇలా సాంబ్రాణి చూపిస్తూ ఉండాలి. బిజినెస్ చేసే వాళ్ళకి, జాబులు చేసే వాళ్ళకి, ఎనీ ఫీల్డ్, ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా అందరికీ విజయం కావాలి కాబట్టి
తప్పకుండా ఈ కంకణాలు తయారు చేసుకోండి. ఆ గడియల్లో చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరైనా కూడా ధారణ చేసుకోవచ్చు. ఆ ఒక్కరోజు నియమాలు పాటిస్తే చాలు, తర్వాత మనం నియమాలు కూడా పాటించాల్సిన అవసరం లేదు. అంత అద్భుతమైన శక్తి అనేది మనకి వస్తుంది. ఎలాంటి రోగ బాధలు కానీ, శత్రు బాధలు కానీ, అలాగే మనం చేసే పనిలో విజయాన్ని కలగాలంటే ఖచ్చితంగా వీటిని ధరించండి.
సో మీరు ఈ పూజ చేసి కంకణాన్ని ధరించిన రోజు మాత్రం ఆ రోజు నాన్ వెజ్ తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి, ఇంట్లో పవిత్రంగా ఉండేలాగా చూసుకోవాలి ఆ ఒక్క రోజు.
ఇక అన్నింటికంటే ఇంపార్టెంట్, ఆ రోజు ముహూర్తాలు ఎప్పుడు, ఏ గడియల్లో మనం పూజ చేసుకోవాలి, అసలు నవమి గడియలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటాయి అనే విషయానికి వచ్చినట్లయితే 16వ తారీఖు ఏప్రిల్ 16న 1:23 నుంచి మధ్యాహ్నం అప్పటి నుంచి నవమి గడియలు స్టార్ట్ అవుతుంది. 17th రోజున బుధవారం రోజు 3:14 వరకు కూడా మనకి నవమి గడియలు ఉంటుంది. సో శ్రీరామచంద్రుడు నవమి గడియల్లో అలాగే అభిజిత్ ముహూర్తంలో జన్మించాడు కాబట్టి శ్రీరామ నవమి అంటేనే శ్రీరామచంద్రుడు జన్మించిన రోజు పరమ పవిత్రమైనది. అందులోనూ ఈ సంవత్సరం మనం స్వామివారికి రామమందిరం స్థాపన చేసి మన దేశంలో స్వామివారు మన దేశంలోకి అడుగు పెట్టాడు. అలాంటి పవిత్రమైన ఈ సంవత్సరంలో వస్తున్న శ్రీరామనవమి అత్యంత భక్తిప్రదంగా చేసుకోండి, ఎవరెవరి శక్తిని బట్టి. సో ఇక్కడ మీరు బ్రాహ్మీయ ముహూర్తం కంకణాలు తయారు చేసుకోండి అని చెప్పాను కదా, ఆ ముహూర్తం ఎప్పుడు ఏ గడియల్లో చేసుకోవాలి, ఇది చాలా పవర్ఫుల్. సంవత్సరానికంతా ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఆ కంకణాలని ధరించవచ్చు. మీకు అన్ని కంకణాలు ఆ గడియల్లో చెయ్యలేము అనుకునే వాళ్ళందరూ కూడా ముందుగానే ముందు రోజే కూడా తలస్నానం చేసి రెడీ చేసుకుని ఉంచుకోండి. ఎందుకంటే బ్రాహ్మీయ ముహూర్తం గడియల్లో పూజ అనేది మిస్ కాకండి. కానీ మనకు ఆ టైమింగు, ఆ గడియలు, ఆ రోజు అంత పవిత్రమైనవి కాబట్టి అది కూడా బుధవారంతో కలిసి వస్తుంది. బ్రాహ్మీయ ముహూర్తం 4:31 నుంచి 5:19కి, ఇది చాలా శ్రేష్టమైనది. సో మీరు 6 గంటల లోపల కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు ముందుగానే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.